When you build a church like this,
నువ్వు అలాంటి సంఘాన్ని కట్టిన తర్వాత,
when Jesus works through you and builds a church in your lo- village like this,
యేసుక్రీస్తు ప్రభువా నీ ద్వారా పనిచేసి మీరుంటున్న ప్రాంతంలో ఆ సంఘాన్ని కట్టినట్లయితే,
here is a promise.
ఇక్కడ ఒక వాగ్దానం ఉంది.
Matthew sixteen and verse eighteen,
మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
where Jesus said, I will build my church.
ప్రభు చెప్పారు, నా సంఘము నేను కట్టుదును.
In the middle of that verse.
ఆ మధ్యలో ఉంటుంది.
And all the powers of hell will not be able to overpower it.
పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు.
That means all the power of hell under the devil cannot defeat that church.
కాబట్టి ఆ నరకంలో ఉన్న శక్తులు, పాతాళంలో ఉన్న శక్తులు, అపవాది యొక్క శక్తులు ఏవి కూడా నిలబడలేవు.
When does the devil defeat somebody?
కాబట్టి ఎవరైనా ఆ విధంగా చేసినప్పుడు,
When that person has got little hatred towards somebody.
ఏ- ఏ- మనం ఎప్పుడైనా ఒక అసూయ కలిగి ఉన్నట్లయితే,
Or if you got some bitterness against someone,
లేకపోతే వేరే వాళ్ళ మీద క్షమించలేనట్లయితే,
or you hate someone,
ఎవరినైనా ద్వేషిస్తున్నట్లయితే,
uh, then the devil has got power over you.
అప్పుడు అపవాది నీ మీద శక్తిని కలిగి ఉంటాడు.
But as long as you love everybody, the devil has no power over you.
కానీ నువ్వు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నట్లయితే అపవాదికి నీ మీద నీ మీద ఎటువంటి శక్తి ఉండదు.
The devil is always trying to put some poison of hatred into your heart.
అపవాది ఎప్పుడు ఏం చేస్తాడంటే నీ హృదయంలో ఏదో ఒక విషాన్ని నింపుతాడు, ద్వేషాన్ని నింపుతాడు.
You know, some years ago, there was a disease called COVID, which went around.
కొన్ని సంవత్సరాల క్రితం కోవిడ్ అనే వ్యాధి వచ్చింది.
And people were so afraid of getting it, they went with mask everywhere.
ఆ కొ- వాళ్ళు అందరూ భయపడి మాస్కులు పెట్టుకున్నారు.
Now, we must be so afraid of getting hatred in our heart like COVID.
కాబట్టి మన హృదయంలోనికి ద్వేషం రాకుండా మనం అలా కాపాడుకోవాలి హృదయాన్ని.
Hatred is worse than COVID.
కాబట్టి ద్వేషం అనేది కోవిడ్ కంటే అంత ప్రమాదకరమైంది.
COVID may make you sick, but hatred will kill you.
Go Covid అనేది ఒకవేళ నీకు జబ్బును తీసుకొస్తుంది, కానీ ద్వేషం అనేది నిన్ను ఆత్మీయంగా చంపేస్తుంది.
Hatred will send you to hell.
ద్వేషం అనేది నిన్ను నరకానికి పంపిస్తుంది.
So I say, Lord, help me to hate. Help me not to have any hatred, just like I don't like COVID, I don't like hatred.
ప్రభా, నాకు కోవిడ్ రావాలని నాకు లేదు, అలానే ఆ ద్వేషం కూడా నింపుకోవాలని నాకు లేదు.
I want to have love in my heart for everybody.
నా హృదయంలో ప్రతి ఒక్కరి కోసం ప్రేమను నింపుకోవాలి.
Even if they don't love me, it doesn't matter. I can love them.
వాళ్ళు నన్ను ప్రేమించకపోయినా పర్లేదు, నేను ప్రేమిస్తాను ప్రభా.
All of you, please pray that God will help you to live like this.
మీరందరూ కూడా ఇలా జీవించాలని దేవుడు మీకు సహాయం చేయాలని ప్రార్థన చేయండి.